కింద లభ్యమయ్యేటట్టు, అలాగే ఎక్కువ బరువు కాకుండా, అంటే ఏంటి బరువు అంటే మా ఆడ వేసుకునే వాళ్ళకి బరువు కాకుండా, కొనే వాళ్ళకి ఎక్కువ బరువు కాకుండా, ఈ యొక్క 4 అంతస్తుల ఈ భవనాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు చూస్తున్నాం మనం, చాలా ప్రతి అంగుళం అంగుళం కూడా ఎంతో అక్కడ దొరికే వస్తువులే కాదు, ఆభరణాలే కాదు, అంటే మొదటి ఫ్లోర్లో బంగారం, రెండో ఫ్లోర్లో మరి వజ్రాలు, మూడో ఫ్లోర్లో ఏమో యాంటిక్ ఐటమ్స్, ఇలా 4 అంతస్తుల భవనం ఎంతో తలమానికంగా వాళ్ళ కాకినాడకి పట్టణానికి. సరే, అక్కడెక్కడో నేను పుట్టిన నాలుగో బ్రాంచ్ ఇది. మొదటి బ్రాంచు అక్కడ హైదరాబాద్లో, రెండో బ్రాంచ్ విజయవాడ, మళ్ళీ మూడో బ్రాంచ్ నా చేతుల మీదుగా విజయవాడలో ప్రారంభించడం. అలాగే ఇక్కడ ఈ నాలుగో బ్రాంచ్ ఇక్కడ కాకినాడలో, అంటే ముందు పుట్టినిల్లు, ఆ తర్వాత ఇక్కడ మెట్టినిల్లు. మా మామగారిది ఇక్కడే కాకినాడ, అంతే కదండి. మహిళలకి ఇలా మెట్టినిల్లు, మగవాళ్ళకు ఉన్నదాన్ని మెట్టినిల్లు. ఎప్పుడు అత్తారిల్లు అత్తారిల్లు అంటారు. మా అత్తగారిది కృష్ణా జిల్లా, మా మామగారిది ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా కాకినాడ, అంటే అక్కడ పామరు కపిలేశ్వరపురం దగ్గర. అదే వాళ్ళు చెప్తున్నాను, గోదావరి జిల్లా అంటే వాళ్ళ ఇక్కడ ప్రజల యొక్క వాళ్ళ యొక్క అభిమానం, వాళ్ళ యొక్క ప్రేమ వాత్సల్యం, అలాగే నిర్మోహమాటం, ఏమన్నా కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడే స్వభావం నీళ్ళల్లో ఉందని కూడా గోదావరి నీళ్ళల్లో. అలాగే వెటకారం, అదే ఇక్కడ పుట్టుంటుంది వెటకారం అన్న పదానికి అర్థం. ఎంత మా మామగారు ఆయన ఉన్నప్పుడు కూడా ఎంతో ఇప్పటికీ ఇక్కడికి వెళ్ళా మనం కట్టడి తెంచుకున్న చూపిస్తున్న అభిమానానికి ఎంతో నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వచ్చి చాలా రోజులైంది ఇటు ప్రాంతానికి, ఇక్కడికి కాకినాడ పట్టణానికి. మనోరమ గురుగారు ఏదో వాళ్ళ అమ్మాయి గారి అబ్బాయి రిసెప్షన్ కానీ కొత్తపేట వెళ్ళడం జరిగింది. సో ఇవాళ ఇక్కడికి రావడం కాకినాడకి చాలా ఏళ్ల తర్వాత అన్నీ పాత రోజులన్నీ గుర్తొస్తుంటాయి. అప్పుడు మొదటి ఎన్నికలు, నేనేమో కొత్త పెళ్లి కొడుకుని ఏదో వచ్చాం మామగారింటికంటే ఏకంగా ప్రచారానికి కాకతాళీయంగా యాదృచ్ఛికంగా వెళ్ళడం జరిగింది. స్టేట్ హైయెస్ట్ మెజారిటీ కొట్టాం 82లో, 45,000 మెజారిటీతో ఆనాడు. బీబీసీలో కూడా కో కెనడా అని, ఎందుకంటే మనకి ఇండస్ వ్యాలీ సివిలైజేషన్లో మ్యాప్లో చూస్తే కో కెనడా అని ఉంటుంది. ఆ బ్రిటిష్ వాళ్ళకి నోరు తిరక్క కో కెనడా అని, లేకపోతే రకరకాల పేర్లతో ఒక్కొక్క ఎలాగైతే కాలజ్ఞానం అప్పుడు బ్రహ్మంగారు కానివ్వండి, నాస్ట్రాడామస్ వాళ్ళందరూ కూడా పేర్లు తర్జుమా చేసి అదొక వేరే కథ అనుకోండి. అది అసలు పేర్లు పెడితే వాళ్ళకి ప్రాణానికి ముప్పని దాన్ని తర్జుమా చేసి అలా చేస్తే ఇక్కడేమో భాష రాకే దీని మంచి కో కెనడా అని. సో అలాగే ఇక్కడ ఎన్నో ప్రశస్తమైన గుళ్ళు ఉన్నాయి జిల్లాలో, ఉభయ గోదావరి జిల్లాల్లో పంచరామాలు ఇవన్నీ అసలు. అలాగే ముఖ్యంగా వేద పాఠశాలలు, వేద పండితులుకి పుట్టిన ఇల్లు తూర్పుగోదావరి జిల్లా, ఉభయ గోదావరి జిల్లాలు. సరే, ఈరోజు నా మీద చేతుల మీదతో ప్రారంభించడం, నా మీద నమ్మకంతో, నా స్వస్థాలతో ఒక కుటుంబ సభ్యుల్లాగా ఈనాడు అందరం కలిసిపోవడం జరిగింది. సో ఇలా నా చేతుల మీదుగా ప్రారంభించినందుకు మరి ఇక్కడ మహిళలు ఇక్కడ అన్ని రకాల అంటే ఇప్పుడంతా జీరో సైజులు ఇవన్నీ పాటిస్తూ అంటే మనం చూస్తున్న మహిళలు కూడా ఎంత చూడడానికి నాజుగ్గా ఎలా అందంగా ఉండాలి అన్నది ఒక యువతరంలో చూస్తున్నాం మనం. కానీ ఇక్కడ మన నిత్యమేనన్ గారు ఉన్నారు, ఇక్కడ సంయుక్త మేనన్ గారు, సారీ, మరి సంయుక్త మేనన్ గారు ఉన్నారు. ఏమైనా ఉండాలంటే ఇలాగ ఉండాలి, దానిపైన ఉంటుంది అంతే కదా. మనకి ఎంత బంగారపు నిలువ ఉంటే అంతా అక్కడ మనకి దేశ సంపద కూడా దాన్ని బట్టి ఒక రూపాయి వాల్యూ కానీ దాని విలువ కానీ దాన్ని బట్టి మేము ఇది చేస్తారు. సో దాన్ని బట్టి అది ప్రభుత్వం, అది ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం దాన్ని తీసుకోవాల్సిన నిర్ణయం, ద్రవ్యబలం దాన్ని ఇప్పుడు వాళ్ళు సామాన్య ప్రజలు కొనుక్కునే అంటే ఇప్పుడు బంగారం అన్నది ఇప్పుడు స్కీమ్స్ ఉంటాయమ్మా, ప్రభుత్వ స్కీమ్స్ ఉంటాయి, దానికి అసలు సంబంధం ఉండదు. స్కీమ్స్ అన్నది ఏంటంటే పేద ప్రజలకి వాళ్ళకి మనకి ప్రభుత్వం ఇచ్చే వాళ్ళకి అతి తక్కువ వాళ్ళ ఇన్సెంటివ్స్ ఇవ్వటం వాళ్ళకి. బంగారం అన్నది జనరల్గా కేంద్ర ప్రభుత్వం యొక్క దీన్ని వాళ్ళ విధి విధానాలను బట్టి ఉంటుంది, అది వేరే సబ్జెక్ట్ టోటల్గా. దానికి ఇప్పుడు ఉన్న ప్రభుత్వ విధానాలకి సంబంధం ఉండదు బంగారం అన్నది.
సార్ యాడ్స్కి దూరం సార్ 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 యాడ్స్కి దూరంగా ఉండే బాలయ్య ఫస్ట్ టైం యాడ్స్ చేస్తున్నారు, కారణం ఏదైనా ఉందా?
కాకపోతే అయ్యో ఇందు గలడందు లేడు, ఎందందు వెతికినా అందందు గలడా, ఇక్కడ ఉన్నాను నేను, అడుగు పెట్టానా దానంతా చూస్తాను.
అంటే
ఏదైనా దేంట్లో అన్స్టాపబులే, దేంట్లో అయినా అన్స్టాపబులే. మనం అనుకున్నారా? ఎవరు ఊహించలా, ఊహించింది చేయడమే నా నైజం. ఎవరు అనుకోలేదు అన్స్టాపబుల్. కొన్ని కొన్ని హీరోలు కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, అయినా అసలు రాడేమో దాంట్లో కనుక్కున్న తరుణంలో మరి అందరికి కాదుగా, నేను చాలా సెలెక్టెడ్గా చేస్తానని మంచి ప్రోగ్రామ్స్ చేస్తాను, అది మీకు చెప్పొచ్చింది. అంటే ఇప్పుడు అన్స్టాపబుల్ ఉంది, దాని ద్వారా నేను మంచి మెసేజ్లు కూడా ఇస్తున్నాం. మంచి అవతల వాళ్ళు వాళ్ళ మనోభావాలు ఎప్పుడు షూటింగ్లో తలమునకలై ఎప్పుడు ఒత్తిడిలో ఉన్న వాళ్ళని వాళ్ళకే, ప్రజలకు చూసే ప్రజలకే కాదు, మా సినిమాలో కూడా అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఒక్కసారి ఒక స్వతంత్రం వచ్చినట్టు ఎప్పుడు 24 గంటల లైట్లో కెమెరాల ముందు కాకుండా నా స్వభావాన్ని బట్టి నేను ప్రశ్నలు అడగడం, వాళ్ళు నెమ్మది నెమ్మదిగా వాళ్ళగా అక్కడ ఆ కంఫర్ట్ పడడం, వాళ్ళకి వాళ్ళు కూడా ఓపెన్ అవ్వడం.
సార్, ఆదిత్య 999కి త్వరలో మీరు డైరెక్షన్ చేస్తున్నారు, మీ
ఎవరు చేస్తారు తెలియదే బాబు, చూద్దాం తర్వాత.
అలాగని కాదు సార్, మోక్షజ్ఞ
సింగేశ్వర శ్రీనివాసరావు ఇంకా బతికే ఉన్నారా? 94 ఏళ్ళు ఇప్పటికీ బాబు ఎప్పుడో సినిమా అంటాడు ఆయన. అది చేద్దాం.
సార్, బంగారం అంటే ఖర్చు ఎంత సార్?
బంగారం అంటే
బంగారం అంటే ఖర్చు అంటారా, భవిష్యత్తు తరాలకి ఏమైనా ఉపయోగపడుతుంది అంటారా?
ఉపయోగపడుతుంది భవిష్యత్ తరాలకి డెఫినెట్గా భవిష్యపడుతుంది.
భలే చెప్పండి. అది ఎలా?
అది పెరిగిన కొద్దీ, పిల్లలు పెరిగిన కొద్దీ దాని విలువ కూడా పెరుగుతుంది. ఇప్పుడు బంగారం ఎటువంటిదంటే దానివల్ల మనకి మన వల్ల దానికి కూడా అట రెండు రకాలుగా ఉపయోగం ఉంది. ఒకటి మనం వేసుకుంటే దానికి అందం మహిళలుగా,
సార్ బాలయ్య గారు,
అలాగే ఇప్పుడు మనం కొంటే అమ్మే వాళ్ళకి వాళ్ళకి కూడా వ్యాపారం.
సార్, మోక్షజ్ఞ కోసం వెయిటింగ్ సార్.
బాలయ్య గారు మినిస్టర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి సార్.
ఏంటండి
రాజకీయాలు మరి ముందుకు వెళ్తున్నారు కదా మినిస్టర్ గా కానీ.
మీరేంటి రాజకీయాల్లో మీరు తీగలాడటానికి ట్రై చేస్తున్నారు? ఇక్కడ డొంక కదలదు.
Sir,
వచ్చిన నేను వచ్చిన సందర్భం వేరు చెప్పాక చాలా తక్కువ మందికి.
sir Balayya గారు, సార్ బాలయ్య గారు, బాలయ్య గారు, పాలిటిక్స్ వద్దు, పాలిటిక్స్ వద్దు
అమ్మా మళ్ళీ మళ్ళీ దొరకనారా?
బాలయ్య గారు. సార్, సార్ మోక్షజ్ఞ సార్.
ఏదైనా చాలా సంతోష పాత రోజులన్నీ మళ్ళీ గుర్తు చేసుకోవడం, ఎమరేసుకోవడం అంటే అది మనిషికి ఆయుష్ని అలాగే సత్సంబంధాల్ని మళ్ళీ ఇంకా మళ్ళీ పొందుపరిచి దాన్ని బలపరిచినట్టే. అప్పుడు మా మామగారు దేవరపల్లి సూర్యారావు గారు ఇక్కడే అదే మా సీతాపతిరావు స్ట్రీట్ టెలిఫోన్ భవన్ ఎదురుగా ఆయన బాగా బాగా గుర్తుండే మాకు అన్ని ఇక్కడ. అలాగే కడియపులంక అందమైన ప్రకృతి, కడియపులంక అందమైన నర్సరీలు ఉన్నాయి, బ్రహ్మాండమైన మారేడు మిల్లు ఉంది.